ఇబ్బంది పడుతుండేవాళ్ళు.
ఉమ్.
ఎప్పుడైతే ఆదుర్తి సుబ్బారావు గారిని పట్టుకొని ఆ రోజుల్లోనే పది మంది కుర్రోళ్ళని వేసుకొని తెనాలి బీభత్సంగా గొడవగా ఉండేదట కృష్ణ.
ఉమ్. ఉమ్.
బిఏ చదివి పది మంది కుర్రోళ్ళు ఏదన్నా ఇద్దరు చేరి కొట్టుకుంటున్నారంటే రోడ్లో ఒకడు ఒకడు పక్కన చేరి ఒకడు కొట్టేట ఏంటంటే కారణాలే ఉండవు.
మంచి ఆ, మంచి పౌరుషంగా ఆ. కృష్ణ గారు ఉండేవాడు అనమాట. ఆ, ఆ. సినిమాల్లో కృష్ణ గారు ఫైట్ చూసి ఓరి నాయన ఏందిరా ఈ ఫైటింగ్, కృష్ణ గారు ఫ్యాన్ అయ్యేవాడిని నేను.
చాలా మహా ఇష్టం అంట.
కానీ ఆయన రియల్గా కూడా ఫైటర్ అంట ఆయన. మామూలుగా ఇక్కడ నుంచి పక్కనే ఉన్న టౌన్లో తెనాలి ఏమన్నా సినిమా చూడటానికి పోయినా కూడా ఒక మొత్తం ఒక బ్యాచ్ లాగా మెయింటైన్ చేసుకొని ఆ,
కాదు, ఒకడు ఒకడు పక్క చేరి ఒకడిని కొట్టడమే, ఎందుకు కొట్టాడంటే కూడా తెలవదు అంతే.
ఆ, ఇక్కడ కృష్ణ గారి అమ్మా నాన్నగారి పేర్లు ఎందుకున్నాయండి?
అది వాళ్ళు కట్టించారు కాబట్టి వాళ్ళే నాగరత్నమ్మ గారు, తర్వాత ఘట్టమనేని వీర్రాఘవయ్య గారు వాళ్ళే ఖాళీ ప్లేస్ కొని నిర్మించారు.
అంటే హాయ్ హలో నమస్తే, welcome to Ooru Vada YouTube channel. నేను మీ ఆనందిని. సో నేను ప్రస్తుతం ఈరోజు ఒక లెజెండరీ యాక్టర్ గురించి నేను చెప్పబోతున్నాను. సో ఆయన ఎవరో కాదు, గుంటూరు జిల్లా తెనాలి దగ్గర ఉన్నటువంటి బుర్రిపాలెంలో జన్మించినటువంటి నటుడు అన్నమాట. సో ఈ పాటికి మీకు అర్థమై ఉండొచ్చు నేను ఎవరి గురించి చెప్ప మాట్లాడబోతున్నాను. సో ఎస్ కరెక్ట్ అండి, మీరు అన్నది కరెక్టే, ఊహించింది కరెక్టే. Super star Krishna, Gattamaneni Sivaramakrishna, so short కట్లో కృష్ణ గారు. సో ఆయన పుట్టినటువంటి ఊరు అన్నమాట ఇది. సో నిజంగా ఆయన ఎంత లెజెండరీ యాక్టరో మనందరికీ తెలుసు. దాదాపుగా మూడు వందల యాభై పైగా చిత్రాలు చేసి తెలుగు సినిమా ఇండస్ట్రీలో అత్యధిక సినిమాలు చేసినటువంటి వ్యక్తిగా, నటుడిగా రికార్డు సృష్టించారన్నమాట కృష్ణ గారు. కాబట్టి ఇది సో ఇక్కడ మహేష్ బాబు గారు బుర్రిపాలెం గ్రామాన్ని దత్తత తీసుకుని అనేక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు నిర్వర్తిస్తున్నారు. సో ఇవన్నీ కూడా మనం గ్రామంలోకి వెళ్ళేసి ఆ వాళ్ళ ఇంటిని చూపిస్తూ వాళ్ళ గ్రామస్తులతో మాట్లాడుతూ మరికొన్ని విషయాలు మన వీడియోలో చూపిద్దాం. వెళ్దాం పదండి. ఏం పెద్ద ఏ ఊరు ఇది?
బుర్రిపాలెం. బుర్రిపాలెం అయ్యా.
బుర్రిపాలెమా? ఎంత ఉండదు వయసు నీకు?
ఎనభై ఐదు.
ఎనభై ఐదు. అంటే మీరు నాకు తెలిసి hero krishna గారి వయసు
ఇంకొక ఎనభై ఉంటుంది.
ఆయనకి ఎనభై ఉంటాయి.
అంతే, ఎనభై డెబ్బై ఉంటుంది.
నువ్వు చిన్నప్పుడు ఆయన చూసావు ఇక్కడ?
కృష్ణ ఏం చేశాడు, హైదరాబాద్ పోయాడు. కుర్రోడు బాగుంటాడు.
అయితే నీకన్నా చిన్నోడా కృష్ణ గారు?
ఆ! సో అప్పుడు మామూలుగా నీకు తెలియదుగా ఆయన మంచి సూపర్ స్టార్గా ఉంటాడని, ఎదుగుతాడని చెప్పి తెలియదు నీకు.
తెలియదుగా.
ఉమ్. ఎప్పుడన్నా ఒక మంచి పొజిషన్లో వచ్చినప్పుడు ఈ ఊరు రా వచ్చాడా ఎప్పుడన్నా?
ఇప్పుడు వస్తారు, ఈ ఊరు ఇద్దరు వస్తారు, ఏమి ఆయన.
ఆ, నువ్వు ఎప్పుడన్నా కలిసావా?
ఎందుకు కలిసి ఏముంది, చాలా మంచిది కదా.
ఉమ్. అదే అదే వ్యక్తిగతంగా మంచోడు. ఇప్పుడు
సినిమా పోయింది మళ్ళీ చేస్తారు వారిని.
ఆ, ఇది ఇది నేను అంటుంది, ఇది మంచి విషయం.
అది అది
ఇదిగో ఇది ఇది మంచి విషయం కాబట్టి సినిమా పోతే మళ్ళీ చేస్తాడు వాళ్ళతో.
మళ్ళీ చేస్తాడు రామారావు హీరో.
ఆ, సో నిజంగా కృష్ణ గారు తనతో తీసినటువంటి నిర్మాతలు నష్టపోతే మాత్రం ఆ సినిమా ఫ్లాప్ అయినా సరే మళ్ళీ వాళ్ళకి అవకాశం ఇచ్చి ఇంకొక సినిమా తీయటం కానీ, సో ఇలాంటి మంచి హృదయం ఉండండి అని చెప్పేసి.
మళ్ళీ వారిని చేస్తాడు.
ఆ, సో ఇంకా అప్పట్లో కృష్ణ గారు ఇంకా ఏం సినిమాలు చూస్తుంటారా? కృష్ణ గారి సినిమాలు చూస్తుంటారా మీరు? ఆ, సినిమా చూసినప్పుడు "ఆ, మా ఊరు అబ్బాయి అనుకుంటారుగా మీరు?
ఇక్కడే చేస్తాడు చాలా చేస్తాడు, ఈ ఊళ్ళో చేస్తాడు.
ఆ, ఏడా ఈ ఊర్లో సినిమా సినిమాలు తీసారా? ఏం సినిమా? ఒకటి రెండు పేర్లు చెప్పు.
ఏం మర్చిపోయింది నాకు ఇప్పుడు, ఏం గుర్తు నాకు
అదే అదే పెద్ద ఆయన కాబట్టి మీకు గుర్తుండకపోవచ్చు.
గుర్తులేదు.
ఆహా, ఇప్పుడు ఎటు పోవాలి వాళ్ళ ఇల్లు? ఇట్లా ఇంత అప్పట్లో ఈ ఈ రోడ్ రోడ్ వెళ్ళిపోవాలా?
బ్యాంకి బ్యాంకే అండి.
ఆ, ఆ, అదే అంటుంది బ్యాంక్. ఉమ్,
కృష్ణ గారికి ఇక్కడే సార్, ఇక్కడే మాట్లాడారు.
ఉమ్.
కంచెలపాలెం
ఆ, మొదటి భార్య గారు ఇందిరే కదా?
ఇందిరాగాంధీ.
ఉమ్, ఇందిరా గారు. ఆ.
పెళ్ళైన తర్వాత తర్వాత
ఉమ్, ఇందిరా గారికి రమేష్ బాబు గారు, ఆ, మహేష్ బాబు గారు, తర్వాత మంజుల గారు, మంజుల గారు, పద్మ గారు, పద్మజ గారు వీళ్ళు పుట్టారన్నమాట.
మహేష్, ముగ్గురు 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 ఆడపిల్లలు, ముగ్గురు, మొత్తం ఐదుగురు.
ఉహుం, ఉమ్. తర్వాత సెకండ్ వైఫ్ విజయ నిర్మల గారు అనమాట.
విజయనిర్మల
విజయ నిర్మల గారితో కూడా చాలా సినిమాలు తీశారు కదండి?
సంవత్సరం మరి బోల్డ్ చేశారు ఆయన పెట్టి.
ఉమ్.
ఆమె పోయింది, అందరు పోయారు.
నిజంగా ఆహ్, అసలు మామూలుగా కృష్ణ గారి గురించి చెప్పాలంటే అసల తెలుగు ఇండస్ట్రీలో పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో ఒకేసారి పంతొమ్మిది సినిమాలు రిలీజ్ అయ్యాయన్నమాట. సరే ఆ ఆ- ఆ విధంగా ఎవరికి లేవు.
సినిమా ఫీల్డ్లో చెప్తానండి, సినిమా ఫీల్డ్లో రామారావు మగుడు అసలు రామని మించిపోయాడు.
హ్మ్. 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 హ్మ్.
అంత గుండె మంచి ధైర్యం ఎక్కువ మనిషికి.
ఇప్పుడు రామారావు గారు ఓకే. కానీ ఒకే సంవత్సరంలో పంతొమ్మిది సినిమాలు రిలీజ్ అవ్వటం అంటే వారానికి అది అంటే నెలలో రెండు మూడు సినిమాలు, నెలలో రెండు మూడు సినిమాలు రిలీజ్ అయ్యి.
తీశాడు. ఇప్పుడు అది కాదు బాబు, చూసినావాడిని షూటింగ్కి వెళ్తాను వెళ్తాను నేను.
హ్మ్. హ్మ్.
రామారావు గారు షూటింగ్కి వస్తే టైంకి రాడు,
ఆ!
గంట అరగంట లేట్ వస్తాడు. ఆయన అడిగే మగోడు లేడు, సినిమా ఫీల్డ్ అడిగే మగోడే లేడు,
హ్మ్. హ్మ్. అవునులే. ఆయనంటే ఆహ్, కొంత భయం ఉంటది కామన్‌గా.
భయం ఉంటుంది.
ఆ!
తర్వాత ఈ సినిమా చేశారు అన్న అన్న ఇది సినిమా ఇది కృష్ణ గారు చేస్తే అరగంట లేట్కి వచ్చాడు.
హ్మ్. హ్మ్.
ఆయన కృష్ణ గారు తమ్ముడున్నాడు హనుమంతరావు గారని, మా చెప్పుకోవాల్సిన మనిషి.
హ్మ్. హ్మ్.
కరెక్ట్ టైంలో దిగే పెట్టుకున్నాడు.
ఆదిశేషరావు ఆదిశేషగిరిరావు మాది.
ఆచార్య గారు పెద్దోడు. వాళ్ళ మా మా చిన్నమ్మ పిలిచి ఇట్ట అన్నారు నాకు, నా మా మా తమ్ముడు నెట్టన్నాడు, నన్ను నెట్టన్నాడు అని.
హ్మ్. హ్మ్.
అదేదండి ఆయన మా మా తీరంతా మీరు అంటే మామూలుగా వచ్చారు కానీ ఆయన ఆయన ఒప్పుకోడు.
హ్మ్.
ఆయన ఆయన గంట పని చేసినా కానీ రోజు డబ్బులు ఇస్తాడు.
హ్మ్. హ్మ్.
లేటుకు వచ్చే మటుకు చీర బయట బాధ.
హ్మ్.
ఇప్పుడు ఒక నెలలో ప సంవత్సరంలో పదహారు సినిమాలు రిలీజ్ అంటే
హ్మ్.
మాటలు కాదు,
నిర్మాత వాళ్ళే,
హ్మ్.
అంత వాళ్ళే.
డైరెక్టర్ వాళ్ళే, హీరో వాళ్ళే, హీరోయిన్ వాళ్ళే.
హ్మ్. అసలు అయినా అది ఎట్లా పాసిబుల్ అనేది?
డేర్ డేర్ బాగా ఉండేది వాళ్ళకి.
ఆ! సో మూడు షిఫ్ట్లు అంటే మూడు షిఫ్ట్లో కృష్ణ గారు రెయ్యింబగళ్ళు పనిచేయటం అంటే
ఇప్పుడు ఆశేషగిరిరావు ఉన్నాడు,
ముగ్గురు అన్నవాడండి.
ఆ!
ఫైనాన్షియల్గా చూస్తాడు.
ఆ!
హనుమంతరావు గారు ఉన్నాడు, అన్ని చూస్తాడు, డైరెక్టర్గా చూస్తాడు.
హ్మ్.
ఈ విజయ నిర్మల కృష్ణ అంటే హీరో హీరోయిన్లు
హనుమంతరావు గారు ఉంటే మటుకు హనుమంతరావు గారు ఉంటే
హ్మ్.
అందరూ చేసి కష్టపడేవాళ్ళే.
కష్టపడేవాళ్ళు. హ్మ్.
హనుమంతరావు గారు పోరులో ఉన్నాడంటే రోజు జరిగి
నైట్ పగల తీసి అవతల పారేస్తారు.
హ్మ్.
రోజు జరిగేది ఒక గంటకి అయిపోద్ది.
మొదలు పెడితే అసలు ఆగదు, ఎలాంటిది కూడా వాళ్ళ చేతుల్లో అయిపోయింది.
హ్మ్. హ్మ్.
హనుమంతరావు గారు బాగా ఆయన కింద రెండు వందల కాపు కుటుంబాలు మద్రాసులో ఫైటర్లు కానీ అందరినీ చేతుల్లో పెట్టుకునేవాడు.
అయితే గంట పని చేశాక రోజు కూలి ఇచ్చేవాడు, డబ్బులు కాటేవాడు కాదు.
హ్మ్.
అంటే ఆయన చెప్పి కరెక్ట్గా రావాలా.
అంట. కాకపోతే ఆర్థికంగా చిన్నప్పుడు ఏడా ఏమీ
నువ్వు
లేదంట.
హ్మ్.
ఏమీ లేదు చిన్నప్పుడు ఏడా.
హ్మ్. చిన్నప్పుడు లేదు. తర్వాత ఆయన సినిమాల్లోకెళ్ళినాక బాగా సంపాదన అనేది.
పెళ్ళి అయిన తర్వాత సినిమాల్లోకి
హ్మ్.
వెనకించి వాళ్ళు వాడుతుందండి మా యాత్ర మా మాతో పాటను.
అదే అదే లేక ఇబ్బంది పడుతుండేవాళ్ళు.
హ్మ్. హ్మ్.
ఎప్పుడైతే ఆదుర్తి సుబ్బారావు గారిని పట్టుకొని ఆ రోజుల్లోనే పది మంది కుర్రాళ్ళని వేసుకొని తెనాలి బీభత్సంగా గొడవగా ఉండేదట కృష్ణ.
హ్మ్. హ్మ్.
కృష్ణ గారు బిఏ చదివి పది మంది కుర్రాళ్ళు
మంచి ఆ!
రామారావు సినిమా కాడ
మంచి పౌరుషంగా ఆ!
ఏదన్నా ఇద్దరు చేరి కొట్టుకుంటున్నారంటే రోడ్లో ఒకడు ఒకడు పక్కన చేరి ఒకడు కొట్టేట ఏంటంటే కారణాలే ఉండవు.
కృష్ణ గారు ఉండేవాళ్ళన్నమాట. ఆ! ఆ! సినిమాల్లో కృష్ణ గారు ఫైట్ చూసి ఓరి నాయన ఏందిరా ఈ ఫైటింగ్, కృష్ణ గారు ఫ్యాన్ అయ్యేవాడిని నేను.
చాలా మహా ఇష్టం అంట.
కానీ ఆయన రియల్‌గా కూడా ఫైటర్ అంట ఆయన. మామూలుగా ఇక్కడ నుంచి పక్కనే ఉన్న టౌన్‌లో తెనాలిలో ఏమన్నా సినిమా చూడటానికి పోయినా కూడా ఒక మొత్తం ఒక బ్యాచ్ లాగా మెయింటైన్ చేసుకొని ఆ!
కాదు, ఒకడు ఒకడు పక్క చేరి ఒకడిని కొట్టడమే, ఎందుకు కొట్టాడంటే కూడా తెలవదు అంతే.
ఆ!
అట్ట కానిస్టేబుల్ ఎవరన్నా ఎవర్రా ఏందిరా అంటే ఘట్టమనేని కృష్ణమూర్తి తలా సైకిల్ వేసుకుని బురిపాలు వచ్చేటి, ఇంకెందుకు ఉంటారు వాళ్ళు అక్కడ.
సో, అలాంటి పౌరుషం ఉండేది. హ్మ్. ఆ!
అందరు సైకిల్ అందరు సైకిళ్ళు
Gattamaneni కృష్ణమూర్తి గారంట. అంటే మనం అంతా కృష్ణ అంటాం కదా! కృష్ణ ఆయన పేరు అలా కృష్ణ అని మార్చారు.
కృష్ణ అందులో వాళ్ళమ్మ లేక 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 పూజలు ఎన్నో చేస్తే కృష్ణుడు అని వ్రతం చేస్తే పుట్టినోడు కృష్ణ.
ఘట్టమనేని కృష్ణమూర్తి అసలు పేరు వచ్చేసి. ఉమ్. ఉహుహు.
అందుకని
కృష్ణ పెద్దోడు, మిగతా ఇద్దరు చిన్న తమ్ముళ్ళు అన్నమాట.
తక్కిన వాళ్ళందరూ ఆమె ఫస్ట్ పుట్టింది కృష్ణే.
హనుమంతరావు రెండోవాడు, లాస్ట్ మూడోవాడు.
ఆ.
ఇక ఇక కృష్ణుడు పేరు మీద ఇప్పుడు ఆమె గీతా మందిరం కట్టించింది వాళ్ళే, కృష్ణుడు అక్కడ వాళ్ళ ఇంటి దగ్గర.
ఎక్కడ?
ఇంటికాడ దారిలో
ఆహాహా. సో
కృష్ణుడు ఆమె ఎప్పుడు వ్రతం చేసేది బాగా.
ఉమ్, మీరు చూస్తుంటారండి ఆయన సినిమాలు. మీకు బాగా నచ్చిన సినిమాలు ఏంటి? చాలా సినిమాలు ఉన్నాయి.
మాకంటే కృష్ణ అన్ని సినిమాల్లో నచ్చటం ఏది హిట్ హిట్టుగా అందేది.
ఉమ్.
అగ్ని పరీక్ష, అల్లుడే మేనల్లుడు, అఖండుడు అన్నీ ఆ మీద వస్తాయి.
ఉమ్.
అన్ని సినిమాలు చూస్తామండి.
ఉమ్.
అశ్వత్థామ అన్ని చాలా సినిమాలు ఆ మీద వచ్చినాయి.
ఉమ్.
ఆయనది ఇంకోటి విన్నాను నేను, ఆ రాజంపేట కడప ఏరియాలో పర్యటనకు పోయినప్పుడు ఎలక్షన్ మూమెంట్లో
ఉమ్. ఉమ్. ఉమ్.
మంచి భూమి ఎలక్షన్ వెళ్ళాం.
విజయనిర్మల కూడా పక్కనే ఉండేదంట.
ఉమ్.
ఒక నైటు ఆగారంట ఒకసారి.
ఉమ్. ఉమ్.
ఎందుకు నైటు ఇక్కడ వ్యతిరేకతగా ఉంది, రాయలసీమ ఏరియా కదా వద్దంటే సరే ఒకసారి ఆగి బస్
ఉమ్. ఉమ్.
మీరే రాజశేఖర రెడ్డి,
చేస్తారంట.
ఉమ్.
రాజశేఖర రెడ్డి మమ్మల్ని కాల్ చేసింది.
ఎవరో పది మంది కుర్రోళ్ళు వచ్చి ఏమండే పలానా ఊరు ఇప్పుడు బయలుదేరి వస్తే రాళ్ళు వేస్తామంటున్నారు వాళ్ళు, ఈ పర్యటన మార్చుకున్నాం అది ఇదంటే, ఎప్పుడో రేపు వస్తే వేస్తామంటున్నారు కదా, అదేదో
ఉమ్. ఉమ్.
ఇప్పుడు ఇప్పుడు ఎమ్మటి బయలుదేరాం.
ఇప్పుడే వేస్తున్నాను, అప్పుడే రెడీ అయ్యి వెళ్ళిపోయాడంట అందరిని
ఉమ్.
అప్పుడే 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 వెళ్ళిపోయాం.
లేపుకొని, అదేందో ఇప్పుడే చూస్తామని అంత డేరు గల్లడు.
ఉమ్.
అప్పుడే వెళ్ళిపోయాం, అమ్మటి వెళ్ళిపోయాం మేము.
ఉమ్.
హెచ్జే నిర్మల్ గారు అడ్డపడి వద్దండి, ఎవరు ఆయనకి చెప్పేవాళ్ళు ఎవరు లేరు, ఆమె చెప్తారు. ఆమె చెప్పినా ఏం లేదంట, బయలుదేరండి అదేందో చూద్దాం అనేవాడు.
ఉమ్. ఉమ్.
ఆ రకంగా తిరిగి వచ్చాం మొత్తం.
అది అంత డేరు అస్సలు.
ఆ. నిజంగా నిజంగా అంత డేర్ లేకపోతే ఒక సినిమా పోయినా కూడా అదే నిర్మాతను మళ్ళా రెండో సినిమా ఇవ్వటం, లేదంటే ఇంకా నష్టపోతే వాళ్ళకి తన వాటా వంతుగా తన వంతుగా తన మళ్ళా సంపాదించిన దానిలో మళ్ళా కొంత నిర్మాత ఇవ్వడం అనేది
అవును వేయటం బాగా.
అది మళ్ళీ నిలబెట్టేవాడు అంత.
అది నిజంగా ఎప్పటి నుంచో ఉన్నప్పటికీ కృష్ణ గారి టైంలో ఎక్కువగా జరిగిందంట. నిర్మాతను ఆదుకునేవారంటే ఈ విషయాలు నేను చెప్పడం కాదు, ప్రముఖ దర్శకుడు ఆ, ఆ దాసరి నారాయణరావు గారు చెప్పారు.
నేను చెప్తాగా, సినిమా ఆడిపోయిన వల్ల మళ్ళీ నిలబెట్టాడు అందరినీ.
అవునవును.
ఆ తర్వాత ఆయన స్నేహితుడైనటువంటి మురళీమోహన్ గారు చెప్పడం జరిగింది. సో ఈ విధంగా ఒక మంచి మనిషి, ఆ, అయితే మాకంత తెలియదు కానీ ఒక వ్యక్తిత్వం మాత్రం మాకు తెలుస్తుంది, ఆయన చాలా మంచి మనిషి అని చెప్పేసి.
టెన్ పాయింట్లో ఉన్నట్టుందిగా ఛార్జింగ్.
అవునా? రెడ్డుకు వచ్చిందన్న, రెడ్డుకు వచ్చింది.
పడదాం పెడదాం. పోదాం, ఇంకో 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 దానికి వేసి పెడదాం.
ఊరు నిజంగా చాలా చక్కగా ఉంది, ఆ నిర్వహణ కూడా చాలా బాగుంది, మనం చూడొచ్చు అనమాట. సో ఇక్కడ విగ్రహం పెట్టింది, మరి విగ్రహం ఎవరితో చూద్దాం. నాకు తెలిసి ఇది సూపర్ స్టార్ కృష్ణ గారు. సో ఇక్కడ చూడొచ్చు మనం, కృష్ణ గారి విగ్రహం పెట్టింది. చెప్పాను కదా, ఘట్టమనేని శివరామకృష్ణ గారు అన్నమాట.
సో చూడండి, ఇక్కడ కృష్ణ గారు ఉన్నారు, ఎంత టీవీగా నుంచున్నారో, చేతిలో కర్ర పట్టుకొని ఒక మంచి చాలా బాగుంది ఈ విగ్రహం నిజంగా. సో ఈ విగ్రహాన్ని సో ఇక్కడ చూడొచ్చు మనం, ఘట్టమనేని శివరామకృష్ణ గారి అని ఉంది. అంటే శివరామకృష్ణ గారు అంటే కృష్ణ గారు కదా. సో ఆ తర్వాత వాళ్ళ తమ్ముడు ఘట్టమనేని ఆదిశేషారావు గారు అనమాట. సో వాళ్ళు మరియు వాళ్ళ కుటుంబ సభ్యుల కుటుంబ సభ్యుల సహకారంతో ఇప్పుడు ఉన్నటువంటి ప్రజెంట్ పెమ్మసాని చంద్రశేఖర్ గారు ఎంపీ గారు వీళ్ళంతా కలిసి కూడా బుర్రిపాలెం గ్రామ ప్రజలు వీళ్ళందరూ కూడా కలిసి ఈ విగ్రహాన్ని ఏర్పరచుకున్నారన్నమాట. నిజంగా అభినందనీయం. సొంత ఊరి మీద ప్రేమతోటి చిన్న చిన్న కార్యక్రమాలు చేయటం అనేది నిజంగా అభినందనీయం అన్నమాట. సో కృష్ణ గారి అమ్మా నాన్నగారు ఫోటో అనమాట మనం చూసింది. తర్వాత కృష్ణ గారు, విజయ నిర్మల గారు, మహేష్ బాబు గారు, వాళ్ళ వైఫ్ నమ్రత గారు, కృష్ణ గారు, మహేష్ బాబు గారు. సో ఇక్కడ చూడండి, బుర్రిపాలెం యూత్ అని ఉంది. సో ఇక్కడ మహేష్ బాబు గారి ఆ ఊరోళ్ళు అంతమాట వీళ్ళంతా కూడా. సో మంచి జాయ్ఫుల్గా ఒక ఫోటో అయితే సెల్ఫీ తీయడం జరిగింది. సో ఇప్పుడు మనం ఏదైతే చూస్తున్నామో ఇదేనమాట సూపర్ స్టార్ కృష్ణ గారి ఇల్లు. గేటు తీస్తుంది కానీ మనకి ఎవరన్నా ఇన్ఫర్మేషన్ ఇస్తే ఇది ఏంటంటే ఒక పక్క వచ్చేసి బ్యాంక్ ఇవ్వడం జరిగింది అనమాట. ఇది మనం చూస్తున్నాం కదా స్టేట్ బ్యాంకు, ఈ బ్యాంక్కి ఇవ్వడం జరిగింది.
మనం చూసాము బుర్రిపాలెంలో ఈ బ్యాంక్ వచ్చేసి ఆ కృష్ణ గారి ఇల్లు అనమాట. అది అది వచ్చేసి బ్యాంక్ ఇవ్వడం జరిగింది. ఇది ఏదైతే మనం ఇప్పుడు చూస్తున్నామో ఇది ముందు భాగం. ఈ ముందు భాగం వచ్చేసి ఇప్పుడు ఇక్కడ కృష్ణ గారి స్టాట్యూ కానీ లేకపోతే ఏదో ఒక స్మృతి స్మృతి చిహ్నంగా ఇక్కడ ఏదో పెట్టాలని చెప్పేసి ఇక్కడ ఏదో వర్క్ జరుగుతుంది ప్రజెంట్. ఎవరిది ఇది ప్లేసు? కృష్ణ గారిదా? ఏ ఏం ఏం వర్క్ జరుగుతుంది ఇప్పుడు ప్రజెంట్?
మ్యూజియం గ్రానైటు
అంటే దేనికి సంబంధించి ఇప్పుడు చేస్తుంది?
బీజం మ్యూజియం
మ్యూజియం లాగా. సో కృష్ణ గారికి సంబంధించి
అంటే కృష్ణ గారి బొమ్మలు పెట్టి రేపు ఇరవై తారీఖుని ఆయన పుట్టినరోజు
ఈ నెల ఇరవై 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 ఐదు.
ఇరవై ఐదు అందుకని మ్యూజియం లాగా చేసి వచ్చిన వాళ్ళకి చూస్తాకి బొమ్మలు పెట్టి వాటికి వాటి కోసం ఏర్పాటు.
ఓకే. ఒక మ్యూజియం లాగా ఏర్పరిచి కృష్ణ గారి సినిమాలు అయితేనేమి, కృష్ణ గారి సినీ ప్రస్థానం, ఆయన ఎదుగుదల ఎలా ఉంది, ఆ ఎదుగుదలలో ఏ సినిమాలు ఆయన విజయాన్ని అందించాయి, ఏ సినిమాలు తెలుగు ప్రేక్షకులు రొమ్మి విరుచుకొని మా సూపర్ స్టార్ కృష్ణ అని చెప్పి చెప్పుకుంటారు, అవన్నీ కూడా ఇక్కడ మ్యూజియం లాగా ఈ బుర్రిపాలెంలోనే కృష్ణ గారి ఇల్లు ఏదైతే ఉందో ఇక్కడ ఏర్పరుస్తున్నారన్నమాట. సో ప్రజెంట్ అయితే వర్క్ జరుగుతుంది. సో ఆ ఇల్లు ఎవరిదండి?
కృష్ణ గారి
వాళ్ళ తమ్ముడిది ఏదన్నారు?
మొత్తం కృష్ణ గారిదే మొత్తం అయింది.
కృష్ణ గారిదే. ఆహాహా. సో అది కూడా ఖాళీ అన్నమాట ప్రజెంట్.
అది ఖాళీ, పక్కన ఖాళీ.
ఆహాహా. సో ఇదంతా కూడా ఏదైతే మనం చూస్తున్నామో ఇవంతా కూడా చాలా పెద్దదనమాట ఆ కృష్ణ గారి హౌసు. సో చూడొచ్చు, నిజంగా ఇది ఒక పల్లెటూరులో ఉన్నట్టు లేదు, ఒక ప్రధాన ఒక నగరంలో ఉన్న ఫీలింగ్ వస్తుందన్నమాట వాళ్ళు కట్టుకుంటున్న ఇల్లు కానీ. సో మెయిన్ అయితే నిజంగా కృష్ణ గారి అభిమానం, అభిమాన సంఘాలు అనేవి కృష్ణ గారికి దాదాపు రెండు వేల ఐదు వందల పైగా ఉన్నాయంట. అసలు నాకు తెలిసి ఆ అంత అభిమాన సంఘాలు ఏ హీరోకి ఉండకపోవచ్చేమో. సో వీళ్ళంతా కూడా తర్వాత తర్వాత ఇక్కడ ఆ మ్యూజియం ఏర్పరుస్తున్నారు కాబట్టి ఇక్కడ కృష్ణ గారికి సంబంధించి మొత్తం కూడా చూసుకోవచ్చు అనమాట. ఏది ఇది పక్కన కూడా. సో ఇది కూడా చూడండి, ఇదిగో ఇది వచ్చేసి కృష్ణ గారికి సంబంధించిన అంట ఇదంతా కూడా. సో నిజంగా మహేష్ బాబు గారు ఎప్పుడైనా వచ్చారండి ఇటు?
ఒకసారి వచ్చి జనం ఎర్రదెక్కేసారు, తట్టుకోలేదు.
పోలీసులు ఆపలేకపోయారు.
మహేష్ బాబు గారు వస్తే ఏడ తట్టుకుంటారు. సో మహేష్ బాబు గారు వచ్చారంట ఒకసారి. వచ్చినప్పుడు జనాలు మామూలుగా ఎగబడతారు కదా, పోలీసులు కూడా ఆపలేకపోయారంట. సో ప్రజెంట్ అయితే ఇది కృష్ణ గారి మ్యూజియం ఒకటి, దానికి సంబంధించి వర్క్ జరుగుతుంది. సో ఇవన్నీ చూడొచ్చు, ఇవన్నీ కూడా కృష్ణ గారికి సంబంధించినటువంటి ఇల్లు అనమాట. సో మనతో పాటు ఈ గుడి నిర్వహిస్తున్నటువంటి పూజారి గారిని అనమాట. ఆ పూజారి గారిని అడిగి అసలు ఈ గుడికి సంబంధించి కృష్ణ గారి అమ్మా నాన్నగారి పేర్లు ఎందుకున్నాయో అని చెప్పి మనం అడుగుదాం. సార్ నమస్కారం అండి. ఇక్కడ కృష్ణ గారి అమ్మా నాన్నగారి పేర్లు ఎందుకున్నాయండి?
హలో, అది వాళ్ళు కట్టించారు కాబట్టి వాళ్ళే నాగరత్నమ్మ గారు, తర్వాత ఘటన వీర్రాఘవయ్య గారు వాళ్ళే ఈ ఖాళీ ప్లేస్ కొని నిర్మించారు.
అంటే ఈ గీతా మందిరం కట్టించడానికి ఏమన్నా ఏమన్నా ఉంది?
ఆమె భక్తి పరిణాలు ఎక్కువ, బాగా భక్తి పరురాలు నాగరత్నమ్మ గారు కుటుంబం అంతా కూడా బాగా భక్తి ఎక్కువ వాళ్ళకి. అందువల్ల గ్రామంలో ఇదొకటి మందిరము, తర్వాత స్కూల్ కూడా వాళ్ళే కట్టించారు, హై స్కూల్.
అంటే అప్పుడు అప్పట్లో కృష్ణ గారి అమ్మా నాన్నగా ఉన్నారండి అప్పుడు ఈ కట్టించేటప్పుడు?
వారే కట్టించింది ఇది.
వాళ్ళే స్వయంగా కట్టించారనమాట.
కట్టించి కృష్ణుడి విగ్రహం, రాముల వారు, కోదండరాముడు, తర్వాత సాయిబాబా వాళ్ళే ప్రతిష్ఠించారు. ప్రతిష్ఠించి దీనికి కావలసిన ఆ సదుపాయాలన్నీ సమకూర్చి రెండో వాళ్ళ మీద ఆధారపడకుండా వాళ్ళే ఏర్పాటు చేశారు.
అంటే ఈ కట్టించి ఎన్ని సంవత్సరాలు అవుతుందండి అప్రాక్సిమేట్?
సుమారుగా ముప్పై ఐదు నలభై సంవత్సరాలు అయింది.
ఓ సుమారుగా ముప్పై ముప్పై ఐదు నలభై సంవత్సరాలు అవుతుంది. సో అప్పట్లో అయితే ఉన్నారు కాబట్టి వాళ్ళ అమ్మా నాన్నగారు బతికే ఉన్నారు కాబట్టి వాళ్ళు కట్టించారు.
ఉన్నారు,
అంటే వాళ్ళ చేతుల మీదుగా ఈ ఖాళీ ప్లేస్లో ఈ గుడిని కట్టించి ఇవ్వడం జరిగిందనమాట.
కట్టించారు.
సో తర్వాత వాళ్ళు కాలం చేశారు. సో ఇది నిర్వహిస్తుంది కూడా ఇప్పుడు ప్రజెంట్
ఆదిశేషగిరిరావు గారు చిన్న ఆయన, చిన్న ఆయన చిన్న తమ్ముడు కృష్ణ గారు చిన్న తమ్ముడు ఆదిశేషగిరిరావు గారు, వారి భార్య ప్రమీలమ్మ గారు, వాళ్ళు ఇక్కడ ఈ
ఆహా వాళ్ళ తమ్ముడు గారు వాళ్ళంతా కూడా చిన్న తమ్ముడు గారు నిర్వహిస్తున్నారు అనమాట. మహేష్ బాబు గారు ఇక్కడ ఊరికి వచ్చినప్పుడు ఆలయంలోకి వచ్చారండి?
వచ్చారు, ఒకసారి వచ్చారు, వచ్చి వెళ్ళిపోయారు, వచ్చిపోయారు.
ఓకే ఓకే.
కృష్ణ గారు వచ్చారు, విజయనిర్మల వచ్చింది. సరే నాగరత్నమ్మ గారు వాళ్ళ సిస్టర్స్ ఉన్నారు ఇద్దరు, వాళ్ళు ఎప్పుడూ వచ్చిపోతూ ఉంటారు, వచ్చిపోతూ ఉంటారు.
వాళ్ళ బంధువులు ఎప్పుడు కూడా ఇక్కడికి వచ్చిపోతుంటారు అనమాట.
అది
ధన్యవాదాలండి.
హరి ఓం, హరి ఓం.
సో ఇది వాకింగ్ ట్రాక్ లాగా ఉంది. ఇక్కడ చూడండి, ఇక్కడ donated by M B Mahesh Babu foundation. So నిజంగా ఇక్కడ వాకింగ్ ట్రాక్ ఏర్పరిచి దీని చుట్టూరు కూడా ఎంబి ఫౌండేషన్ వారు, అంటే మహేష్ బాబు ఫౌండేషన్ సంబంధించి ఈ బెంచ్లు వేయటం జరిగిందనమాట. నిజంగా సో చాలా హ్యాపీగా ఉంది ఇలాగా ఇలాంటి సేవా కార్యక్రమాలు సొంత ఊరు మీద అభిమానంతో కృష్ణ గారు అయితేమి, తర్వాత వాళ్ళ అబ్బాయి మహేష్ బాబు గారు అయితేమి, వాళ్ళ అల్లు కోడలు నమ్రత శిరోద్కర్ అయితేమి, ఇదంతా కూడా ఈ ఫౌండేషన్ నడిపిస్తూ తను పుట్టిన ఊరు కోసం కొన్ని సేవా కార్యక్రమాలు చేస్తూ, అందులో భాగంగా మహేష్ బాబు గారు ఆ ఊరిని దత్తత తీసుకొని ఈ కార్యక్రమాలన్నీ జరిపించడం చాలా సంతోషం. సో ఆయన స్వయంగా కొన్ని కొన్ని కార్యక్రమాలకు రాకపోయినా వాళ్ళ ఆ, భార్య గారి నమ్ర- నమ్రత శిరోద్కర్ గారి చేత ఈ కార్యక్రమాలన్నీ కూడా పర్యవేక్షిస్తున్నారన్నమాట. ఆ, ఇంతకుముందు రెండు మూడు సార్లు రావడం జరిగింది ఊరికి. సో మహేష్ బాబు గారు కూడా ఇక్కడికి రావడం జరిగింది. సో ఏదైతే ఒక మంచి వీడియోని మన యూట్యూబ్ ఛానల్లో అందించడం జరిగింది. మన సూపర్ స్టార్ కృష్ణ గారు పుట్టినటువంటి బుర్రిపాలెం గ్రామం చూపించడం జరిగింది. వాళ్ళ బంధువులతో మాట్లాడడం జరిగింది, గ్రామస్తులతో మాట్లాడడం జరిగింది, ఆయన విగ్రహాన్ని చూపించడం జరిగింది, ఆయన ఇంటిని చూపించడం జరిగింది. సో త్వరలో ఏర్పరచున్నటువంటి మ్యూజియాన్ని కూడా ఆ కన్స్ట్రక్షన్ ఉంది, మీకు చూపించడం జరిగింది అనమాట. సో ఫ్రెండ్స్, ఇది ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు ఖచ్చితంగా నచ్చిందని భావిస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని అందరినీ ఎప్పుడు కూడా ఆదరించాలి.